వీడియో వినండి, మీకు మొత్తం అర్థం చెప్పి. ఇప్పుడు మొట్టమొదటి పద్యం చూస్తే కనుక అందులో శ్రీపన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘనభాస్కరునకు ఆ పరాత్మునకు నిత్యానపాయిని అయిన మాంపాహి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం అని ఉంటుంది మొట్టమొదటిది. ఈ జయమంగళం నిత్య శుభమంగళం ప్రతి చరణానికి తర్వాత చదువుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇంతకీ మొట్టమొదటి ఏం చెప్తున్నారు అంటే ఈ హారతి అంతా మీరు కళ్ళు మూసుకొని అనుభవించండి. వెంగమాంబ గారు ఇది ఎక్కడో రాసుకుని వచ్చి కాగితం చూసి పాడలే, స్వామికి హారతిస్తూ ఆనంద నిలయంలో అలాగా ఆశువుగా చెప్పారు. దాంతో అనుభూతి అసలు మీరు ఈ హారతిలో అలా ట్రావెల్ చేస్తే ఆవిడ ఎలా హారతి ఇచ్చారు అనేది మీకు తెలిసిపోతుంది. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకుట, పన్నగాద్రి అంటే శేషాచలం, పాపాంధకార ఘనభాస్కరునకు అంటే పాపం అనే చీకటికి ఆయన మిట్ట మధ్యాహ్నపు సూర్యుడు లాంటి వాట. అంటే చూడండి, మిట్ట మధ్యాహ్నం సూర్యుడు వస్తే ఇంక అసలు చీకటి అనేది మనకు కనిపించదు ఎక్కడాను. ఆయన్ని ఎప్పుడు చీకటి చూడలేదు, ఎందుకంటే ఆయన వచ్చారంటే పారిపోతుంది. అలాగనే వెంకటేశ్వర స్వామి కృపాదృష్టి మన మీద పడితే పాపాలదేవి పటాపంచలైపోతాయట. వెంకట అంటే అదే కదా. ఆ పరాత్మునకు నిత్యానపాయిని అయిన ఈయనేమో అంత గొప్ప ఆయన, ఆ హృదయం మీద ఉన్న ఆవిడ ఉంది చూడండి, ఆవిడ నిత్యానపాయిని అంటే ఆయన ఎటు వెళ్తే ఆయనతో పాటు అనుసరించి వెళ్తుంది. మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం. ఇది మొట్టమొదటిది. అంటే ఇలా హారతిస్తూ చక్కగా స్వామివారికి హృదయంలో ఉన్న అమ్మవారికి ఇచ్చారు. ఇచ్చి రెండో చరణం అయితే అసలు నాకు ఇంకా మోస్ట్ ఫేవరెట్ అనమాట ఈ హారతిలో. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువవలదీ బిరుదు నిరతమని పతిని ఏమరనీయ నలమేలు మంగమ్మకు. అబ్బా ఏమి సాహిత్యం అసలు. ఆయన ఒక వరం ఇచ్చేసారట, ఏమిటంటే శరణన్న దాసుల్ని నేను ఎప్పుడూ కరుణిస్తాను అని. అదే కదా ఆయన చెయ్యి ఇలా పెట్టుంటారు, అంటే నా పాదాలను ఆశ్రయిస్తే కనుక నేను చూసుకుంటాను అని. కానీ ఈ విశ్వం అంతటిని మేనేజ్ చేయాలి కదా ఆయన, మరి అందులో ఎక్కడైనా ఏమరపాట్లో మర్చిపోతారేమో ఎవరినైనా రక్షించడం అని ఆ తల్లి గుండెల మీద ఉండి, స్వామి బలానా వాడు వచ్చి మీకు దండం పెట్టాడు, మొక్కు తీర్చుకున్నాడు, మీరు అనుగ్రహించండి అని చెప్పి అలా గుర్తు చేస్తూ ఆయన చేత ఏమరనీయకుండా చేయిస్తుంటే ఎంత అద్భుతమైన భావన అది. అమ్మవారు హృదయం మీద ఉన్నారు, స్వామి కరుణిస్తున్నారు అంటే దాన్ని ఎంత చక్కగా చెప్పారో చూడండి. రామదాస్ గారు అంటారు, ననుబ్రోవామని చెప్పవే సీతమ్మ తల్లి అని. అలాగా అమ్మ చెప్తే నాన్నగారు వెంటనే చేసేస్తారు ఏదైనా. దాన్ని చూడండి ఎంత చక్కగా రాశారు. ఆవిడ అలా చెప్తూ హారతిస్తున్నారు. తర్వాత ఆనంద నిలయమంద అనిశంబు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకల నొనగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ హారతిచ్చారు. తర్వాత వాళ్ళున్న గర్భాలయం ఉంది, ఏమిటది? ఆనంద నిలయం. అందుకని ఇలా హారతిస్తూ ఉంటే ఆ నోట్లోంచి అప్రయత్నంగా ఇంకొకటి వచ్చేసింది అనమాట. ఏమిటంటే ఆనంద నిలయంలో ఎప్పుడూ నివసించి ఆయన దీనుల్ని రక్షిస్తాడట.
ఆ దీనుల్ని రక్షించటానికి కానుకలను అనగొచ్చి ఆయన్ని సన్మానిస్తూ ఉంటుంటారు. అంటే ఆవిడ ఫినాన్స్ డిపార్ట్మెంట్ అంతా ఆవిడ చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఆయన చెప్పేస్తారు, ఇదిగో ఈ భక్తుడికి ఇంత ఇవ్వాలి, ఈ భక్తుడికి ఇంత ఇవ్వాలి అంటే అవన్నీ వనగూర్చి ఆయన చెప్పిన ఆజ్ఞని అవలంబింపజేసే తల్లి అన్నమాట. అలాగా ఆనంద నిలయం అని ఇంకొంచెం పైకి వచ్చారు. చూడండి హారతి ఎంత సిస్టమేటిక్గా వెళ్తుందో. అసలు ఆయన కోరికలు తీర్చాలంటే శక్తి ఆవిడే, ఆయన సంపదలు ఇవ్వాలంటే కూడా శక్తి ఆవిడే, అంతే కదా. ఆవిడ లేకపోతేనే ఆయన కుబేరుడి దగ్గర అప్పు చేశారు, ఆయనంతటా ఆయన కూడా పెళ్లికి అప్పు చేశారు. మరి మనకి ఇవ్వాలి అంటే ఆ తల్లి అనుగ్రహంతో ఇవ్వాలి. అందుకని మూడో చరణంలో అది. తర్వాత పరమొసగ నావంతు నరులకని వైకుంఠ మరచేత చూపు జగదాత్మునకును సిరులొసగ తనవంతు సిద్ధమని నాయకుని ఉరమపై కొలువున్న శరధిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం. అంటే ఆయన పరమొసగడం నా వంతు అని అరచేతిలో వైకుంఠాన్ని చూపిస్తాడట. అసలు అరచేతిలో వైకుంఠం అంటే మనం దాన్ని ఏదో వ్యంగ్యంగా ఉపయోగిస్తాం, కానీ విష్ణుమూర్తి దగ్గర మాత్రం, అంటే వెంకటేశ్వరుడి దగ్గర మాత్రం అది నిత్య సత్యం. చూడండి, ఆయన చెయ్యి ఇలా పెట్టుకుని ఉంటారు, అరచేయి చూపిస్తుంది, పాదాల కేసు చూపిస్తారు. అంటే నా పాదాలు ఎవడైతే పట్టుకున్నాడో వాడికి వైకుంఠం తథ్యము అని అరచేతిలో చూపిస్తున్నారట. అంటే అరచేతిలో వైకుంఠము చూపించగలిగిన సత్తా ఉన్న భగవంతుడు ఆయన ఒక్కరే. అలాంటి ఆయన ముక్తిని ఇచ్చేస్తారు అంటే బాగానే ఉంది. ఎంతమందికి ముక్తి కావాలి? మనలో అందరికీ మొట్టమొదటి కోరికలు తీరాలి కదా. అందుకని ఆయన పరం ఇస్తూ ఉంటే తల్లి ఆయన గుండెలపై నుండి శరధిసుత. అక్కడ చూడండి అమ్మవారిని, నువ్వు సముద్రుడి కన్న కూతురు కదమ్మా అని మళ్ళీ ఆవిడ పుట్టింటిని గుర్తు చేస్తున్నారు ఆవిడని ప్రసన్నం చేయడానికి. నువ్వు సిరులొసగి ఇహాన్ని ఇస్తావు, ఆయనేమో పరాన్ని ఇస్తాడు అని. తర్వాత ఐదో చరణంలో చెప్తారు, అసలు భలే ఉంటుంది. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుషను అలకించి కైకొనడి అచ్యుతునకును. అంటేట ఆయన ముడుపులు తే తే అని చెప్పి భయపెట్టి తెప్పిస్తూ ఉంటాడట మన చేత. అంటే ఇదేమిటండి భయపెట్టడం ఏమిటి, దారుణం కదా అనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి మనం, అదే కారుణ్యం. అసలు పిల్లవాడు సరిగ్గా చదవట్లేదు అనుకోండి, రే నువ్వు సరిగ్గా చదవట్లేదు, పెద్ద అయ్యాక చెప్తున్నాను చాలా కష్టపడతావు నువ్వు ఇలా చదివావంటే, చక్కగా చదువుకుంటే పెద్ద అయ్యాక సుఖపడతావు అని చెప్పి భయపెడతాం కదా మనం. ఎందుకు భయపెడతాం? ప్రేమతో భయపెడతాం, సన్మార్గంలో ఉండాలి. అలాగే ఆయన మనకి కష్టాలు తెప్పించి మన చేత ముడుపులు కట్టించి ఆ పాపపు సొమ్ముని ఆయన తీసుకుని మనకి సుఖాలన్నిటిని ఇస్తాడట. అది ఎప్పుడైనా మనం మర్చిపోయాం అనుకోండి భయపెడతాడట. ఎందుకంటే మనకి సామాన్యంగా సహజం చూడండి, ఇప్పుడు ఏదో పిల్లలు పుట్టాలి అని చెప్పి మొక్కుకుంటాం, పుట్టాక ఇంకా అది అసలు తీర్చేది లేదు, పుట్టినంత వరకు ఆవేదన ఉంటుంది తప్ప అది అయ్యాక మర్చిపోతాం అంతే, ఆ ఎప్పుడో చూడొచ్చులే, ఏం మొక్కులు మొక్కుకున్నామో కూడా మర్చిపోయే వాళ్ళు ఉంటారు. అందుకే మా ఇంట్లో ఎప్పుడైనా మొక్కు మొక్కితే దాన్ని వెంటనే తీసుకెళ్ళి ఒక డైరీలో రాసేస్తాం, నలుగురికి అది అలవాటు. వెంటనే మా అబ్బాయి కూడా చెప్పేస్తాడు, నాన్నగారు డైరీలో రాయాలండి మర్చిపోకూడదు అని. ఎందుకంటే మనం మొక్కిన మొక్కులు తీర్చి తీరాలి. అదే సత్యనారాయణ వ్రతం మొత్తంలో చెప్పేదన్నమాట. అది ఇంకోసారి ఎప్పుడైనా చెప్తాలండి మీకు. అలా భయపెట్టి ఆయన అవన్నీ తీసుకుంటూ ఉంటాడు మన దగ్గర నుంచి.
ఇక్కడ ఈ ఐదు చరణాల వరకు అమ్మవారి కారుణ్యం, అయ్యవారి కారుణ్యం, వాళ్ళ లక్షణాల గురించి చెప్పారు. అది తల్లి దృష్టి తీసినట్టు. తర్వాత చూడండి, తల్లి దృష్టి తీస్తే అక్కడితో ఆగదు. ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, వాళ్ళ దృష్టి, వీళ్ళ దృష్టి అని ప్రేమతో తీస్తుంది కదా. ఆ తర్వాత మూడు పద్యాల్ని అలా చెప్తారు చూడండి, ఎంత చక్కగా చెప్తారు. ఆరో చరణంలో అంటారు, మరియు చిత్ర విచిత్ర మండపావళులకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగఘన గోపుర ప్రాకారతతులకును చిరములై తగు కనక శిఖరములకును. అంటే స్వామికి హారతి ఇచ్చారు, ఇవ్వగానే ఇటుపక్కకి తిరిగారు. తిరిగి అటుపక్క ఏం కనిపించాయి అంటే మండపాలన్నీ కనిపించాయి, తిరువీధులు అంటే మాడవీధులు కనిపించాయి, దివ్య తీర్థం పుష్కరిణి లాంటివి కనిపించాయి, అలాగే కనక శిఖరాలు కనిపించాయి. వాటన్నిటికీ కూడా హారతి ఇచ్చారు. అంటే చూడండి, ఇప్పుడు మనం భక్తులు అందరం వస్తాం రోజు, రాగానే ఆ తిరువీధుల్లో తిరుగుతూ అబ్బా ఇక్కడే స్వామి ఉత్సవాలన్నీ జరుగుతాయి, ఈ వీధులు ఎంత పుణ్యం చేసుకున్నాయో అని చెప్పి దాని మీద దృష్టి పెట్టేస్తాం.